హాయ్ హలో అండి అందరికీ, సబ్స్క్రైబ్ టు my channel. ఈరోజు నేను మక్రోమ్ చేస్తున్నాను. ఎలా చేశానో చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మక్రోమ్స్ చేస్తున్నాను చూడండి. ఇవైతే వాటరు హాట్ వాటర్లో వేసుకోవాలి. బాగా వాటరు కాగాక అందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మక్రోమ్స్ అన్నీ వాటర్లో వేసుకోవాలి. చూడండి, మక్రోమ్స్ అన్నీ బాగా వాటర్ కాగాక అందులో వేసుకోవాలి. చూడండి, ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలు కట్ చేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. చూడండి, మక్రోమ్స్ అయితే నీట్గా ఉడికాయి. ఇలా ఒక హాట్ వాటర్లో ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు. కానీ నాకైతే ఇప్పటికైతే ఉడికిపోయినాయి చూడండి మక్రోమ్స్ నీట్గా. పెనం పెట్టి అందులో ఆయిల్ వేసుకొని టమాటాలు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా శనగబ్యాడలు, కొద్దిగా ఉల్లిగడ్డలు, తర్వాత ఆవాలు కొద్దిగా, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నా. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. చూడండి, తర్వాత కరివేపాకు వేసుకుంటున్నా. టమాటాలు బాగా వేగినాక ఇందులో అయితే మక్రోమ్స్ వేసుకుంటాను, యాడ్ చేసుకోవాలి. చూడండి, టమాటాలు అయితే బాగా వేగినాయి. నేనైతే అందులోకి ఇంకా ఏం వేయలే కదా, తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా. కొద్దిగా గరం మసాలా చేసుకుని వేసుకోండి, లేకుంటే తర్వాత ధనియాల పొడి కొద్దిగా వేసుకుంటున్నా. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత నేనైతే టమాటాలు మిక్సీ పెట్టాలని చెప్పాను కదా, మిక్సీ పెట్టేంత టైం లేదు, అందుకోసమయ్యి ఇలాగే వేయించుకుంటున్నా. తర్వాత లాస్ట్లో చూడండి, మష్రూమ్స్ అయితే ఉడికాయి కదా, అవైతే నేనైతే పక్కకు తీసుకోలేదు, అవి వేసుకుంటున్నా ఇందులోకి. చూడండి, మష్రూమ్స్ అన్నీ ఇందులోకి యాడ్ చేసుకున్నా. పసుపు అయితే మీ ఆప్షన్, నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే పసుపు అయితే వేయలేదు.
ఇది స్నాక్స్ లాగా కానీ లేకుంటే మనకు నచ్చినప్పుడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా చేస్తానో అలాగే మీరు చేయండి. ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందమ్మా? సూపరా? తిను. ఎలా ఉంది కన్నయ్య? సూపరా? బంగారం.